ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై. saibaba డివోషనల్ ఛానల్కి స్వాగతం. మనము ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు saibaba అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఓం సాయిరామ్. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానం నందే మునిగి ఉంటారో వారి పనులన్నీ సూత్రధారినై నేనే నడిపిస్తాను. రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో తల్లి, నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా అలక్ష్యం చెయ్యకు, ఆదరించు. ఆకలిగొన్న వారికి అన్నం, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంతృప్తుడవుతాడు. బస్తాల కొద్ది ఊది ఇక్కడ ఉంది, బండ్ల కొద్దీ తీసుకెళ్ళండి. నా భాండాగారపు తలుపులు తెరిచి పెట్టబడి ఉన్నాయి, తీసుకోండి. ఎవ్వరూ అడ్డు చెప్పరు. నన్ను నమ్ము. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.